నమస్కారం. ముందుగా vgrnews ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా venkatagiri tdp party కార్యాలయంలో venkatagiri నియోజకవర్గ tdp అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ తన సొంత మ్యాన్ పోస్టును విడుదల చేస్తున్న దృశ్యాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఈ సందర్భంగా venkatagiri నియోజకవర్గ ప్రజలకు కురుగొండ్ల ఎటువంటి హామీలు ఇచ్చారో మీరే చూడండి.
అందరికి అందరికి ఒక్కరు కూడా అన్నీ ఓకేనా? పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మేనిఫెస్టో రిలీజ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం వచ్చిన ఏడాదిలోగానే ఆల్తూరుపాడు రిజర్వాయరు ప్రారంభిస్తాం. రైతులకి త్రాగునీరు అందరికి కూడా అందిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా venkatagiriలో ప్రభుత్వ హాస్పిటల్ హండ్రెడ్ బెడ్స్ హాస్పిటల్ చేసి అధునాతన వైద్యం అందిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా చేనేతలకు రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితం, సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు వాళ్ళ ఖాతాలో పడే విధంగా. అదేవిధంగా venkatagiri Gudur road, Saidapuram Degapudi road పూర్తి పూర్తి చేస్తాం. venkatagiri polytechnic college కూడా ప్రయత్నం చేస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మహిళలకి ఘోష ఆసుపత్రి ఇక్కడి నుంచి నెల్లూరుకో తిరుపతికో ఎత్తుక్కోకుండా ఘోష హాస్పిటల్లో కూడా మూతపడిన దాన్ని తెరిపించి సేవలు అందించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడి నుంచి కిడ్నీ డయాలసిస్కి ఏ తిరుపతికో నెల్లూరు పోవాల్సి వస్తుంది. అది కూడా అతి త్వరలోనే ప్రభుత్వం వచ్చిన వెంటనే కిడ్నీ ఇక్కడే డయాలసిస్ చేసే విధంగా ఇక్కడ ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఎంప్లాయ్మెంట్, యూత్కి ఎంప్లాయ్మెంట్ కూడా స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి ఎంప్లాయ్మెంట్ కూడా ఇక్కడే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ రెన్యువల్ తెచ్చి మరి ఎంప్లాయీస్ కూడా ఎంప్లాయ్మెంట్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా కండలేరుని టూరిజం టూరిజం చేయడానికి మనకి మన నియోజకవర్గంలో బాగుంది, అది గతంలోనే ఆలోచన ఉంది. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని టూరిజం ప్లేస్గా ఏర్పాటు చేస్తాం. ఉండేటువంటి అందమైనటువంటి కండలేరు స్వర్గీయ ఎన్టీ రామారావు ఆయన ఏ విధంగా చూశాడో, ఎప్పుడు చూశాడో అక్కడ కండలేరు నిర్మించడం చాలా ఈరోజు చాలా అందరి ప్రజల్ని కాపాడు కాపాడుతుండేది ఆ కండలేరు నీళ్ళే. ఇక్కడ ఈ ప్రాంతం కానీ, గూడూరు కానీ, సూళ్ళూరుపేట కానీ, చెన్నై కానీ త్రాగునీరు, సాగునీరు అన్ని విధాల ఉపయోగపడతా ఉంది కండలేరు. కండలేరులో అరవై ఎనిమిది టీఎంసీ నిలబెట్టే అవకాశం ఉంది. అయితే యాభై ఎనిమిది అరవై టీఎంసీలు నా టైంలో కూడా నిలబెట్టాం. మరి వర్షాలు లేనప్పుడు కూడా ఆ నీళ్ళు ఇచ్చి రైతులను ఆదుకున్నాం, సాగునీరు ఇచ్చాం, తాగునీరు ఇచ్చాం. ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎస్ఎస్ కెనాల్ నుంచి ఎస్ఎస్ కెనాల్ కూడా రేపు పూర్తి చేస్తాం. అదేవిధంగా అన్ని కులాల వారు భవనాలు అడుగుతున్నారు. వాళ్ళకు కూడా ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, బలిజెస్ కూడా అందరికీ సైట్లు ఇచ్చి కట్టించే ఏర్పాటు కూడా ప్రయత్నం చేస్తాం. సైట్లు అయితే అడిగి ఉన్నారు, సైట్లు ఖచ్చితంగా ఇస్తాం. ప్రభు ప్రభుత్వంలోనే కట్టించేదానికి కూడా ప్రయత్నం చేస్తాం.
రామకృష్ణ గారి మేనిఫెస్టో. ముఖ్యంగా మగ్గాలు నేసే చేనేత కుటుంబాలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించి ఎటువంటి ఆంక్షలు లేకుండా ఏడాదికి ఇరవై నాలుగు వేల రూపాయల చొప్పున వారికి ఆర్థికంగా ఆదుకుంటాము. అలాగే యాభై సంవత్సరాలు పైబడిన ప్రతి చేనేత కార్మికుడికి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడము మరియు తదితర సంక్షేమ పథకాలు అందించే బాధ్యత కూడా మేమే తీసుకుంటున్నాం. అలాగే venkatagiri హ్యాండ్లూమ్స్ డిజైన్స్ పై ప్రత్యేక శ్రద్ధతో అభివృద్ధి చేస్తాము. అలాగే చేనేతల కోసం డిజైనింగ్ మరియు మార్కెటింగ్ అమలు చేసే సెంటర్ను ఏర్పాటు చేస్తాము. అలాగే జరి, పట్టు వంటి ముడి సరుకుల కొనుగోలు మొత్తం అమలు చేసే ఇన్పుట్ సబ్సిడీని, ఆగిపోయి ఉండే సబ్సిడీని మళ్ళీ పునరుద్ధరిస్తాము. చేనేతలకు ఎల్ఐసి వంటి సంస్థలతో మాట్లాడి ఆరోగ్యము మరియు జీవిత బీమా వంటి సౌకర్యాలు కల్పిస్తాము. అలాగే రాపూరు మండలంలోని పెంచలకోన మరియు కండలేరు డ్యాం ప్రాంతాలను పర్యాటకంగా అభివృద్ధి చేస్తాము. కండలేరు డ్యాం ద్వారా వంద ఎకరాల విస్తీర్ణంలో పర్యాటక రంగాన్ని జిల్లాకి తలమానికంగా అభివృద్ధి చేస్తాము. అలాగే venkatagiri పట్టణంలో జనాభా పెరుగుతున్న దృష్ట్యా venkatagiri పట్టణ చుట్టుపక్కల ప్రధాన పట్టణాల అనుసంధానంతో రింగ్ రోడ్డు, రహదారుల నిర్మాణం చేపడతాము. అలాగే venkatagiri నియోజకవర్గంలోని ప్రతి మండల కేంద్రంలో అంబేద్కర్ భవనాలు, బీసీ భవనాలు నిర్మిస్తాము. బీసీ, ఎస్టీ, ఎస్టీ మైనారిటీ అభ్యున్నతి కోసము వారి అవసరాలను గుర్తించి అందుకు అనుగుణంగా వారికి సేవలు అందించేందుకు మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటాము. అలాగే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలో మెట్ట ప్రాంత రైతుల జీవనాడైన ఆల్తూరుపాడు రిజర్వాయర్ పూర్తి చేసి డక్కిలి, venkatagiri రూరల్ మండలాల్లో రైతులకు సాగునీరు, త్రాగునీరు అందిస్తాము. అలాగే అసంతృప్తి ఆగిపోయిన Somasila Kandaleru flood flow canal pending పనులు పూర్తి చేస్తాము. సోమశిల కండలేరు కెనాల్ ద్వారా బాలాజీరావుపేట, చీపినాపి, పర్లకొండ, తిరుపలవాడు, దాసరిపల్లి, దాచూరు గ్రామాల రైతులకు సాగునీరు అందించే విధంగా రూపకల్పన చేస్తాము. అలాగే రాపూరు మండల ప్రజల చిరకాల కోరికైనటువంటి సోమశిల స్వర్ణముఖి లింక్ కెనాల్ నిర్మాణానికి అటవీ శాఖ అనుమతులు తీసుకొచ్చి పనులు పూర్తి చేసే విధంగా కృషి చేస్తాము. రైతుల కోసం తెలుగు కాలం నుండి తూముల ద్వారా మరియు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఈ క్రింది గ్రామాల చెరువులకు నీరు అందించి తద్వారా రైతులకు సాగునీరు అందించే బాధ్యత తీసుకుంటాము. అందులో ఎలికల్లు, డక్కిలి, లింగసముద్రం, మోపూరు, మాటుమడుగు, తురకపల్లి, ఓట్లపల్లి, మర్లపాడు, కొప్పిపాడు, గురించర్ల, కుమ్మరికుంట, పంజాం వీటితో పాటు అవసరమైన ప్రతి చోట ఏర్పాటు చేసి సాగునీరు అందిస్తాము. అలాగే venkatagiri పట్టణ ప్రజల దాహార్తి తీర్చేందుకు రెండవ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఏర్పాటు చేసి ప్రజలకు పూర్తి స్థాయిలో తాగునీరు అందిస్తాము. కలువ కలువాయి మండలంలో ఎర్రబల్లి ట్యాంకును ఏర్పాటు చేసి వలసలకు స్వస్తి పలుకుతాము. అలాగే venkatagiri ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రస్తుతం ఉన్న నలభై పడకల నుంచి వంద పడకల ఆసుపత్రిగా మార్చి పేదలకు మెరుగైన వైద్యం అందించే విధంగా చర్యలు తీసుకుంటాము. venkatagiriలో కిడ్నీ బాధితుల కోసం డయాలసిస్ సెంటర్ని ఏర్పాటు చేస్తాం.
దశాబ్దాలుగా మూతపడి ఉన్న venkatagiri పట్టణంలోని ఘోషా ఆసుపత్రిని పునరుద్ధరించి ప్రజలకు పూర్తి స్థాయిలో వైద్య సేవలు అందిస్తాము. అలాగే నియోజకవర్గంలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో మెరుగైన వైద్యం, రోగులకు అన్ని రకాల వసతులు మెరుగుపరుస్తాం. అన్ని మండల కేంద్రాల్లో ఆరోగ్య బాధితుల కోసం అంబులెన్సులను ఏర్పాటు చేస్తాం. అలాగే venkatagiri నియోజకవర్గంలో అధ్వానంగా ఉన్న venkatagiri గూడూరు మరియు సైదాపురం డేగపూడి రహదారులను అధికారంలోకి వచ్చిన వెంటనే పనులు పూర్తి చేస్తాము. venkatagiri నాయుడుపేట మార్గంలో రైల్వే గేటు వద్ద రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జిని నిర్మిస్తాము. ఎన్నో ఏళ్ల నుంచి నిర్మాణానికి నోచుకొని వెలిగొండల మీదుగా venkatagiri కోడూరు రహదారిని నిర్మాణాన్ని పూర్తి చేసి venkatagiri కడప మధ్య వాణిజ్య వ్యాపారాలను మెరుగుపరుస్తాము. అలాగే venkatagiri గూడూరు రహదారిని నాలుగు లైన్ల రహదారిగా విస్త- విస్తరించేందుకు కృషి చేస్తాము. అలాగే నియోజకవర్గంలోని దెబ్బతిన్న గ్రామీణ రహదారుల పునరుద్ధరణకు వెంటనే మరమ్మతులు చేపడతాం. నియోజకవర్గంలో గ్రామాల మధ్య అనుసంధానం చేసేందుకు లింక్ రోడ్డు నిర్మాణం పూర్తి చేస్తాము. నియోజకవర్గంలోని ఔత్సాహిక మహిళలకు స్వయం ఉపాధి కల్పించే విధంగా చేతి వృత్తులపై శిక్షణ ఇచ్చి వారు అన్ని రంగాల చిన్న తరహా వ్యాపారాలు కొనసాగించేందుకు విరివిగా రుణాలు అందిస్తాము. అలాగే venkatagiriలో పాలిటెక్నిక్ కళాశాల ఏర్పాటు చేస్తాము. మంచి విద్యా ప్రమాణాలు నెలకొల్పుతాము. డక్కిలి మండల కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఏర్పాటు చేస్తాము. నియోజకవర్గంలో ప్రతి బిడ్డకు మంచి విద్యను అందించే విధంగా ఉపాధ్యాయుల నుంచి సూచనలు సేకరిస్తాము. అలాగే నిరుద్యోగులకు ఉపాధి కొరకు శిక్షణా కేంద్రం ఏర్పాటు చేసి ఉపాధి అవకాశాలు తీసుకొస్తాము. చిన్న తరహా పరిశ్రమలు తీసుకొచ్చి నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తాము. యువత క్రీడల్లో రాణించే విధంగా వారికి కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటు ప్రతి మండలంలో క్రీడా మైదానాలు ఏర్పాటు చేస్తాము. Thank you sir.
అన్ని కేటగిరీస్ పైన కాన్సన్ట్రేట్ చేయాలని కాన్సన్ట్రేట్ చేసి చేయబడిన మేనిఫెస్టో ఇది. ఇది హండ్రెడ్ పర్సెంట్ మేము ఆ, పూర్తి చేస్తాము. ఇ- ఇదే కాకుండా ఇంకా ఏమైనా మీరు మీరందరు ఇచ్చే సలహా సలహా సూచనలతో మేము ఇంకా మంచి పనులు యాక్- ఖచ్చితంగా చేస్తామని మీ అందరికీ చెప్ చెప్తున్నాను.
మా venkatagiri నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి కురుగొండ్ల రామకృష్ణ గారు చాలా మంచి మేనిఫెస్టో ఇచ్చారు. నిజంగా ఇది venkatagiri నియోజకవర్గానికి రాబోయే కాలంలో అన్ని విధాలుగా అభివృద్ధి చెందే విధంగా ఆలోచించి చేసినటువంటి ప్రమాణం అనే చెప్పాలి. ఎందుకంటే మేనిఫెస్టో అనేది ఆయనలో ఉండేటువంటి ఆలోచన, ఈ venkatagiri నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి చేయాలి అనే ఆలోచనలో కూలంకషంగా మీరు వివరించారు. అదేవిధంగా పయనిస్తూ పయనించేదానికి ఈ ఎలక్షన్లో అందరూ venkatagiri నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఆయన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. Thank you.
ఈనాటి మన తెలుగుదేశం అభ్యర్థి గారైన, కూటమి అభ్యర్థి గారైన శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారు ప్రకటించినటువంటి ఈ మేనిఫెస్టో చాలా అద్భుతంగా ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గమనించి, గత ఐదేళ్లలో పూర్తిగా సర్వనాశనం అయిపోయింది కాబట్టి దీన్ని అంతా పునరుద్ధరించడం కోసం ఆయన కురుగొండ్ల రామకృష్ణ గారికి మనం అందరూ సపోర్ట్ చేసిన యెడల ఆయన రాబోయే రోజుల్లో చాలా అభివృద్ధి చేయగలుగుతారు. నిన్ననే మాకు మంగళగిరి జన మన తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి పిలుపు వచ్చింది. అక్కడ కూడా మేనిఫెస్టోకి సంబంధించినట్టు కూడా మేము అందరితో మాట్లాడాల్సి జరిగింది. పదమూడు జిల్లాల టాప్ సోదరులు అయితే ఇతరుల నూట యాభై సంఘాలు కూడా ఏకగ్రీవంగా ఎన్డీఏ ఈ కూటమికే మా మద్దతు అంతా ప్రకటించి నిన్న సాయంకాలం వరకు మంగళగిరి మన తెలుగుదేశం ఆఫీసులోనే ఉన్నాము. అది ఈరోజు టెలికాస్ట్ అవుతుంది. కాబట్టి ఒక్క ఓటు కూడా మన ఈ కూటమికి తప్ప ఎట్టి పరిస్థితుల్లో ycpకి పోకూడదని రాష్ట్రంలో ఉండే ప్రతి కాపు కూడా పూర్తి స్థాయిలో దీనికి మద్దతు తెలపాలని మేము అందరం కోరటం జరిగింది. నూట యాభై ఏడు సంఘాలు కూడా ఏకగ్రీవంగా కూటమికి అభ్యర్థి అభ్యర్థికి వాళ్ళ ఎవరైతే ఉన్నారో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాల్లో కూడా మనం ఏకగ్రీవంగా చేయాలని నిర్ణయించడం చేస్తూ అందరికి కూడా విజ్ఞప్తి చేసినాము. దానికి అందరూ కూడా ఆమోదించడం అయింది. కాబట్టి ఇలాంటి అవకాశం మళ్ళా రాదు. అక్కడ కూడా సర్వేలు ఇరవై మూడు పార్లమెంటు, నూట నలభై ఐదు ప్లస్ అసెంబ్లీ స్థానాలు వస్తాయని ఆ సర్వే రిపోర్టులు కూడా రాష్ట్ర స్థాయి నుంచి కూడా ల్యాండ్ టైటిల్ అనేది ప్రతి ఒక్కరికి ల్యాండ్, అంతకుముందు వైను, ఇంతకుముందు ఇసుక, అన్నిటికంటే కూడా ఇది చాలా ముందుకు పోయింది. దీంతో అతని పతనం అతనే కోరుకొని ఇప్పుడు ఎలక్షన్ వారం క్రితం ఉండగా దాన్ని ఇంప్లిమెంట్ చేయటం అంటే ఆయన ఎత్తన ఆయనే చెత్తేసుకొని మాకు చాలా వరకు మేలు చేసినాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూటమి అసెంబ్లీ కానీ పార్లమెంట్లు కానీ ఘన విజయంతో గెలవబోతున్నాం.
venkatagiri నియోజకవర్గంలో మన కురుగొండ్ల రామకృష్ణ గారు, అదేవిధంగా బీజేపీ కూటమి, తెలుగుదేశం కూటమి, జనసేన కూటమి, ఈ మూడు చేరి కూటమి. అయితే ఈరోజు venkatagiri నియోజకవర్గంలో ఒక్క ఓటు కూడా ycpకి పోకుండా కష్టపడి ప్రతి ఒక్కరు కూడా venkatagiri నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను చేసుకున్న మనం మనం ఏంటంటే సోదరులందరికీ కూడా ప్రతి ఒక్క ఓటు మన రామకృష్ణ కేసి, తెలుగుదేశం పార్టీ కేసి, అదేవిధంగా వరప్రసాద్కి కూడా ఓటేసి, బీజేపీ పార్టీకి ఓటేసి ఘన విజయంగా సాధించాలని మొన్న చూశాను నేను. డిగ్రీ కాలేజ్ కాడ పోలీసులు కూడా వ్యతిరేకంగా tdp వాళ్ళని, బీజేపీ వాళ్ళని, జనసేన వాళ్ళని తోయటం జరుగుతుంది. ఇదంతా మాత్రం నేను ఖండిస్తున్నాను ఈ పోలీసు వ్యవస్థను కూడా. దీన్ని ఖచ్చితంగా ఈ పోలీస్ వ్యవస్థని తగ్గించమని చెప్పేసి, ప్రజలంటే ఏమనుకున్నారు, వీళ్ళు బానిసలు కాదు, ప్రజలంటే ఒక సైనికులు, ఆ సైనికులను కూడా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి రామకృష్ణని అతి మెజార్టీగా గెలిపిస్తే ఒక పది సంవత్సరాలుగా కనీసం venkatagiri నియోజకవర్గంలో ఐదు రూపాయలు భోజనం పెట్టి వ్యక్తి అంటే ఎవరు లేరు. ముందుకు వచ్చి ఆయన నేను పెడతాను భోజనం అని చెప్పి ఐదు రూపాయల భోజనం పేదలకి పెట్టడం జరిగింది. కడుపు నిండా తినేవాళ్ళు కూడా కొంతమంది ఈ ycp రౌడీలు, గోండాలు అది కూడా అడ్డుకోవడం జరిగింది. దాన్ని కూడా అన్నం లెక్క చేయకుండా ముందుకు పోయి ప్రజలకి ఈ భోజనం అంది అందించడం జరిగింది. ప్రజలు బ్రహ్మాండంగా తిని ఆరోగ్యంగా పోతా ఐదు రూపాయలు ఇచ్చేసి బ్రహ్మాండంగా పోతున్నారు. అదే హోటల్కి పోతే వంద రూపాయల నుంచి తొంభై రూపాయల దాకా పెట్టాల్సి వస్తుంది. ఆ ప్రజానీకం కూడా అందించడం ఏంటంటే కురుగొండ్ల రామకృష్ణానికే తగ్గింది, తగును, ఇంకా ఊరికి తగదు. కానీ ఒక విషయం నేను చెప్తాను, ఇదే విధంగా మనం ముందుకు పోతే రామకృష్ణ అన్న మంత్రి మంత్రి పదవి రావాలని ఒక్క ఓటు కూడా పోకుండా ప్రజలందరూ కూడా రామకృష్ణ అన్న వైపు చూసి అన్నకి అతి మెజార్టీతో గెలిపించాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటాను.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, venkatagiri టౌన్. శరవణ భవ.